తులసి ఖుషిని స్కూల్లో జాయిన్ చేయడం కోసం అని చెప్పి స్కూల్కి తీసుకొని వెళ్తూ దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఈరోజు మొట్టమొదటిసారి శ్రీకాంత్ గారు చనిపోయిన తర్వాత ఖుషిని మళ్ళీ స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకువెళ్తున్నాను. తనకి అంత మంచి జరిగేలాగా నువ్వే తనని ఆశీర్వదించాలి. వసుంధర మేడంకి ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకొని ఖుషిని గొప్ప ప్రయోజకురాల్ని చేయాలి. ఎంత కష్టమైనా సరే ఖుషి బాధ్యతను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను అని చెప్పి తులసి, ఖుషి నువ్వు రెడీ అయినా వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే, వెళ్దాం తులసి అమ్మ అని చెప్పి ఖుషి ఇంట్లో అందరికీ బాయ్ చెప్పి తులసితో పాటు స్కూల్కి వెళ్తూ ఉంటుంది. తులసి ఖుషి ఇద్దరు కూడా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు ఒక దొంగ తులసిని గమనిస్తూ ఉంటాడు. పక్కన పసిపాప, మెడలో బంగారు గొలుసు. ఎలాగైనా సరే ఆ బంగారు గొలుసుని కొట్టేయాలి, అప్పుడు తాగుడికి డబ్బులు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం ఉండదు అని చెప్పి అతను తులసి మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటాడు. ఇక దాంతో తులసి అతని చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి తులసి అంటూ ఉంటే, మర్యాదగా నీ మెడలో ఉన్న ఆ చైన్ తీసిచ్చేసేయ్ అని చెప్పి ఆ దొంగ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఏయ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చైన్ మాత్రం నీకు ఇవ్వను, వదులు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా తులసి అతని చేయి పట్టుకొని ఉండగా ఇంతలో సిద్ధు అక్కడికి వచ్చి అతని చేతిని విరిచేస్తూ, అమ్మాయి మెడలో ఉన్న చైన్ని దొంగిలించాలని చూస్తావా అని చెప్పి సిద్ధు అతన్ని కొట్టడంతో అతను అక్కడి నుండి పారిపోతాడు. తులసి సిద్ధుకి thanks చెప్తుంది. ఒక thanks ఏనా అని చెప్పి సిద్ధు తులసి వైపు రొమాంటిక్గా చూస్తూ ఉంటే తులసి మాత్రం సీరియస్గా లుక్ ఇస్తూ, పదఖుషి స్కూల్కి టైం అవుతుంది వెళ్దామని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. తులసి కాళ్ళకు చెప్పులు లేకపోవడం గమనించిన సిద్ధు, ఇదేంటి తులసి చెప్పులు వేసుకోలేదు అనుకుని తులసి దగ్గరికి వచ్చి, అవును తులసి ఏంటి కాళ్ళకు చెప్పులు వేసుకోలేదు అని అంటూ ఉంటే, నేను ఒక పూజ చేస్తున్నాను, ఆ పూజ పూర్తవ్వాలంటే చెప్పులు వేసుకోకూడదు అని తులసి అంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు, నా భార్య తులసి ఇలా ఒట్టి కాళ్ళతో నడుస్తూ ఉంటే నేను మాత్రం చెప్పులు వేసుకుని ఎలా నడుస్తాను? నా భార్య తులసి అనుకున్నది జరగాలని నేను కూడా ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఇప్పటి నుండి నేను కూడా తులసి చెప్పులు వేసుకుని నడిచే వరకు చెప్పులు వేసుకోను అని చెప్పి సిద్ధు కూడా అప్పటికప్పుడే తన కాళ్ళకున్న చెప్పుల్ని పక్కకు విసిరి కొడతాడు. తులసి ఖుషిని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు సిద్ధు బండి మీద తులసిని ఫాలో అవుతూ, ఒక నిమిషం ఆగు తులసి, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, రోడ్డు మీద ఏం నడిచి వెళ్తారు, నేను బైక్ మీద డ్రాప్ చేస్తాను రండి ఎక్కండి అని అంటూ ఉంటాడు. ఏం అవసరం లేదులే అని తులసి అంటూ ఉంటుంది. తులసి నువ్వంటే నడుస్తావు, కానీ పసిపాప ఎలా నడుస్తుంది, తన కోసమైనా ఆలోచించు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు ఖుషి ప్లీజ్ అమ్మా వెళ్దామని తులసితో అంటూ ఉంటుంది. ఖుషి అలా అడగడంతో తులసి సరే ఎక్కుదామని చెప్పి సిద్ధు వెనకాల బైక్ మీద కూర్చుంటుంది. సిద్ధు ఖుషిని ముందు కూర్చోబెట్టుకుంటాడు. ఇలా తులసిని మొట్టమొదటిసారి పెళ్ళైన తర్వాత బైక్ మీద ఎక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే తులసికి నేనే తన భర్తనని తెలియాలి. ఇలాగే మేము సంతోషంగా బైక్ మీద షికార్లు తిరగాలి అని చెప్పి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సిద్ధు తులసిని బైక్ మీద ఎక్కించుకుని వెళ్ళడం కనిష్క చూస్తుంది. ఇక కనిష్క, ఇదేంటి ఈ తులసి చాలా బరి తెగించేసింది, ఆ పాపతో కలిసి సిద్ధుతో బైక్ మీద షికార్లు తిరిగే వరకు వచ్చిందనమాట వీళ్ళ వ్యవహారం. ఏం జరుగుతుందో చూద్దామనుకుని కనిష్క సిద్ధు వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. సిద్ధు తులసిని ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఫ్రెండు, ఈరోజు నేను ఈ స్కూల్లో జాయిన్ అవ్వబోతున్నాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, అవునా, ఆల్ the best అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తులసి పద ఖుషి వెళ్దామంటూ ఖుషిని తీసుకుని స్కూల్ లోపలికి వస్తుంది. అక్కడున్న ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడాలని చెప్పి ఖుషికి అడ్మిషన్ కోసం వచ్చానని అక్కడున్న ఒక బాయ్తో తులసి మాట్లాడడం కనిష్క వినేస్తుంది. అంటే ఈ పాపని స్కూల్లో జాయిన్ చేయడం కోసం తులసి వచ్చిందనమాట. ఎలాగైనా సరే దీనికి అవమానం జరిగేలాగా నేను చేస్తాను అని చెప్పి కనిష్క అక్కడ లోపలున్న ప్రిన్సిపల్కి డబ్బులిచ్చి తులసిని అవమానించమని చెప్పడంతో తులసి ఖుషిని తీసుకొని ప్రిన్సిపల్ రూమ్కి రాగానే అప్పుడు ప్రిన్సిపల్ మేడం మీకు అడ్మిషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ, అదేంటి మేడం, నేను లాస్ట్ వీక్ వచ్చి ఖుషి కండిషన్ గురించి మీకు చెప్పాను కదా, అప్పుడు మీరే కదా అడ్మిషన్ ఇస్తాను ఈ వీక్ రమ్మని చెప్పారు, మరి ఇంత సడన్గా మీరు అడ్మిషన్ ఇవ్వననడానికి రీజన్ ఏంటి అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు ప్రిన్సిపల్ మేడం ఒక ఫామ్ని చూపిస్తూ, ఈ ఫామ్ చూసారా, ఇందులో స్టూడెంట్ పేరెంట్స్ ఇద్దరు కూడా సైన్ చేయాలి, కానీ ఇందులో మీరొక్కరు మాత్రమే సైన్ చేశారు, మరి పాప ఫాదర్ సంతకం ఎక్కడ అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాప ఫాదర్ ఎవరనుకోవాలి? మీరేమో పెళ్ళి కాలేదని అంటున్నారు, కానీ పాప మీ కూతురు అని చెప్పి మదర్ ప్లేస్లో మీరు సైన్ చేశారు, మరి పెళ్ళి కాకుండానే మీకు ఈ పాప ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి ప్రిన్సిపల్ మేడం తులసిని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. ఫాదర్ సంతకం కూడా ఉంటేనే ఈ అమ్మాయికి అడ్మిషన్ ఇస్తాను, లేకపోతే మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ప్రిన్సిపల్ మేడం తులసిని ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఎంతగానో ఏడుస్తూ, చూడండి మేడం, మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. పాప ఫాదర్కి నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, కానీ అనుకోకుండా ఆయన ప్రమాదంలో చనిపోయారు. అప్పటి నుండి పాప బాధ్యత నేనే తీసుకున్నాను. ఎవరు అవునన్నా కాదన్నా పాప నా కూతురే అని చెప్పి తులసి అంటూ ఉంటే, పాప మీ కూతురు అయ్యుండొచ్చండి, కానీ మదర్ సంతకం ఎంత ఇంపార్టెంటో ఫామ్లో ఫాదర్ సంతకం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఇక వెళ్ళిపోవచ్చు అని చెప్పి ప్రిన్సిపల్ తులసిని అవమానించి అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక్కి వచ్చిన సిద్ధు తులసికి ప్రిన్సిపల్ వల్ల అవమానం జరగడం చూసి ఎంతగానో బాధపడతాడో. తులసి భర్తను నేనున్నాను, ఖుషికి తండ్రిగా బాధ్యత తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పి అప్పుడే సిద్ధు లోపలికి వస్తూ ఉంటాడు. ఖుషి పాప ఫాదర్గా నేను సంతకం చేస్తాను అని సిద్ధు అంటూ ఉంటే మీరెవరు అని చెప్పి ప్రిన్సిపల్ అంటూ ఉంటుంది. నేను తులసి భర్తని అని చెప్పి సిద్ధు ఖుషి బాధ్యత అమ్మా నాన్నలుగా నేను తులసి తీసుకున్నామని సిద్ధు అనగానే ప్రిన్సిపల్ మేడం ఒక్కసారిగా షాక్ అవుతూ, అలా అయితే మీరు పాప ఫాదర్గా ఈ ఫామ్ మీద సైన్ చేయొచ్చు అని చెప్పి ఆ ఫామ్ని చూపిస్తూ ఉంటే సిద్ధు ఫాదర్ ప్లేస్లో సైన్ చేస్తాడు. ఆ తర్వాత సిద్ధు ఖుషితో, ఖుషి పాప, ఇకపై మీ నాన్న పేరు ఎవరైనా అడిగితే సిద్ధు అని చెప్పు, ఇక ఎవరు కూడా నిన్ను మీ నాన్న గురించి ఏడిపించరు, ఇప్పుడు నువ్వు క్లాస్కి వెళ్ళొచ్చు అని చెప్పి సిద్ధు ఆల్ the best చెప్పి ఖుషిని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక దాంతో తులసి సిద్ధుని బయటకు లాక్కొచ్చి, నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? ప్రిన్సిపల్ మేడంకి నువ్వు నా భర్తవని ఎందుకు చెప్పావో, ఖుషి పాపకి తండ్రివని ఎందుకు చెప్పావో, అసలు ఏం ఆశించి ఇదంతా చేస్తున్నావని తులసి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, తులసి నేను నిజంగానే నీ భర్తను తులసి, నీ మెడలో ఉన్న ఆ తాళిని కట్టింది నేనే అని చెప్పి సిద్ధు అనడంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.